గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి అనుగ్రహంతో, బాలస్వామీజీ వారి ఆశీర్వచనంతో ఈరోజు ఇక్కడ శ్రీకృష్ణ మందిర్లో కోటి భగవద్గీతలో భాగంగా మేము ఇక్కడ ఒక 70 మంది ఈరోజు భగవద్గీత పారాయణం చేయడం అయితే జరిగింది. స్వామీజీ అనుగ్రహంతో అందరూ కూడా చాలా దూరం నుంచి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే ఇక్కడ మాకు అవకాశం ఇచ్చిన ప్రభుజీకి vizag Vision channel ద్వారాగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
నేను దత్తపీఠం ద్వారా శ్రీమద్ భగవద్గీత నేర్చుకున్నాను. అయితే గణపతి పూజ్య శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి ఆశీస్సులతో ఇక్కడ కోటి పారాయణ అని సంకల్పం చేసుకున్నారు. ఆ సంకల్ప పరంగా మేము ఇక్కడ ఈరోజు ఈ కృష్ణ మందిరంలో సంపూర్ణ భగవద్గీత పారాయణం చేశామండి. ఈ సదవకాశాన్ని కల్పించిన అందరికీ కూడా, ఈ గుడి యాజమాన్యానికి, గురువులో ఉండే పెద్దలకి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. సంపూర్ణ భగవద్గీత పారాయణ మా శిష్యులు వీళ్ళందరూ కూడా వచ్చి సుమారు ఒక 60 మంది పాల్గొన్నారండి పారాయణలో. ధరేదాత్మనాత్మానం ఆత్మానమవసాదయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః. శ్రీమద్ భగవద్గీత అంటే ఓన్లీ శ్లోకాలు చదవడమే కాకుండా ఆ శ్లోకంతో పాటుగా దాని అర్థం తెలుసుకొని మన జీవితంలో అనువర్తించుకొని ఆ విధంగా మనము ప్రవర్తించాలి. ఇప్పుడు నేను చదివిన శ్లోకం ఏంటంటే, మనకి మనమే, ఎవరో మనల్ని బాగు చేస్తారు ఏదో చేస్తారని కాదు, మనం మనమే ఉద్ధరించుకోవాలి అనే అర్థంతో ఆ శ్లోకము మన మనస్సుని ఇంద్రియ నిగ్రహము అన్నీ అలవాటు చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఈ శ్లోకం పరంగా నేను మనకి మనమే ఉద్ధరించుకోవాలి. మనకి ఎవరు ఈ దేవుడికి ఈ గుడికి వెళ్ళి పూజ చేయాలంటే వాటికి ఎవరు ఎంకరేజ్ చేయరు, కానీ మనమే భక్తి మార్గం ద్వారా స్వామిని పొందాలి అని తెలుసుకోవాలి చెప్తున్నానండి.
పూర్వకం దదామి బుద్ధియోగం తం येन మాముపయాంతి తే తేషామేవానుకంపార్థం అహమజ్ఞానజం తమః నాశయామ్యాత్మభావస్థః జ్ఞానదీపేన భాస్వతా. అర్జున ఉవాచ పరం బ్రహ్మ పరం ధామ పవిత్రం పరమం భవ పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవమజం విభుం ఆహు స్వాం ఋషయః సర్వే దేవర్షిర్నారదస్తథా అసితో దేవలో వ్యాసః స్వయం చైవ బ్రవీషి మే సర్వమేతదృతం మన్యే యన్మాం వదసి కేశవ నహి తే భగవన్ యత్కిం విదుర్దేవానదానవాः స్వయమేవాత్మనాత్మానం వేత్తత్వం పురుషోత్తమ భూతభావన భూతేశ దేవదేవ జగత్పతే భక్తుమర్హస్య శేషేణ దివ్యాధ్యాత్మవిభూతయः యాభిర్విభూతిభిర్లోకాన్ ఇమాం త్వం వ్యాప్య తిష్టసి. కథం విద్యామహం యోగి.